నంద్యాల జిల్లా మిడుతూరు మండలం నలభై తొమ్మిది బన్నూరు. ఇది ఎస్సీ కాలనీ. మొత్తం దాదాపుగా ఈ రోడ్డు అంపటి ఒక ముప్పై కుటుంబాలు ఉంటాయి. ఇది కే మన ఇటు మిడుతూరు ఇటు కడుమూరు నుండి ఓర్వకల్ వరకు రోడ్డు సుమారు రెండు కోట్ల రూపాయలతో టెండరు, నాలుగు కోట్లు.
నాలుగు కోట్లు.
గుడి నుంచి
అయితే ఇది ఇక్కడ ఇదే నలభై తొమ్మిది బన్నూరులో మన ఎస్సీ కాలనీ కేవలం ఇది ఒక రెండు వందల మీటర్లు ఉండొచ్చు. అదే పక్కన పెట్టి అక్కడ నుండి మళ్ళీ సిమెంట్ రోడ్ వేశారు.
ఊరల్లో అవే మా అమ్మాలు దాంట్లోనే
ఊరల్లో సిమెంట్ రోడ్డు వేశారు. కానీ ఈ రోడ్డు వేయకపోవడం కారణం ఇది కా దళితులు అయినందుక దళితులపై వివక్షతన. ఈ యొక్క దళిత కాలనీలో ఇప్పటికీ ఈ రోడ్డులో వెళ్తున్నటువంటి టిప్పర్లు, వాహనాలు, అనేక భారీ వాహనాలు పోవడం వల్ల ఆ దుమ్ము ధూళికి ఇక్కడ ఈ దళిత వాడల్లో సుమారు ఐదు మంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి కనపడలేదని మేము కమ్యూనిస్టు పార్టీగా మేము అడుగుతా ఉన్నాం.
ఐదు మంది.
కాబట్టి కాంట్రాక్టు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగాన్ని కూడా మీరు ఇక్కడ నాలుగు కోట్ల టెండర్కు ఇక్కడ రోడ్డు వేయకుండా ఒక దాన్ని కంట్రోల్ క్వాలిటీ కంట్రోల్ నియమించకుండా ఎట్లా మీరు నాలుగు కోట్ల రూపాయలు ఒక కాంట్రాక్టుకు డబ్బులు శాంక్షన్ చేసినారో మాకు అర్థం లేదు. కావా కావాలి కాబట్టి వీటిపైన నిజ నిర్ధారణ కమిటీ వేసి తక్షణమే ఆ కాంట్రాక్టుపై లైసెన్స్ రద్దు చేసి ఇది తక్షణమే ఈ రోడ్డు ఈ యొక్క దళిత వాడలో ఉన్నటువంటి సీసీ రోడ్డు వేయాలా. అలా వేయకపోయినచో ఇక్కడ ఉన్నటువంటి ఈ దళిత కుటుంబాలను మొత్తం కూడా కలుపుకొని ఈ రోడ్డు మీదనే బటాయిస్తాం. ఈ యొక్క బటాయించినప్పుడు వాహనాలు ఆగిపోతాయి, దానికి మేము బాధ్యులం కాదు. కాబట్టి ఈ యొక్క వాయిస్ను ప్రభుత్వ అధికారులు, పోలీస్ సిబ్బంది కానీ, మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఆ రకంగా ఒక వారం పాటు మేము దీన్ని మీకు అవకాశం ఇస్తాం. వారం లోపల ఈ యొక్క రోడ్డు వేయకపోతే ఇక్కడనే మేము కూర్చొని నాలుగు రోజులు అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష అయినా సరే ఈ దళితులను పెట్టుకొని మేము భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీగా సిపిఐఎం యుగా మేము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని, పోరాటాన్ని రోడ్డు వేసేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు లాజరస్, ఎంసిపియు జిల్లా కన్వీనర్.